Car zone మా కస్టమర్లకు, సింహపురి ప్రజలకు, జిల్లా అధికారులకు విజయదశమి శుభాకాంక్షలు. The ultimate car decors, current office centre, Dargamitta, Nellore.
నూట యాభై సంవత్సరాలు గడిచినా ఒక మనిషిని గుర్తుంచుకోవడం గొప్ప విషయమని ఏపీ వక్ఫ్ బోర్డు చైర్మన్ షేక్ అబ్దుల్ అజీజ్ అన్నారు. గురువారం Gandhi Jayanti సందర్భంగా నెల్లూరు గాంధీ బొమ్మ సెంటర్లో గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా అజీజ్ మాట్లాడుతూ మహాత్మా గాంధీ మార్గాన్ని మన దేశంలోనే కాక ప్రపంచవ్యాప్తంగా ఎందరో అనుసరిస్తున్నారన్నారు. గ్రామ స్వరాజ్యం గాంధీ కల అని మనమందరం గ్రామ స్వరాజ్యం కోసం పాటుపడాలన్నారు. ఇదే రోజు జన్మించిన మరో మహానుభావుడు లాల్ బహదూర్ శాస్త్రికి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జాతిపిత మహాత్మా గాంధీ గారి నూట యాభై ఆరవ జయంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరం వచ్చి ఘన నివాళులు అర్పించుకోవడం జరిగింది. ఈరోజు నూట యాభై సంవత్సరాల తర్వాత కానీ ఒక మనిషిని గుర్తు పెట్టుకుంటున్నామంటే వాళ్ళు చేసిన త్యాగాలు. మహాత్ములు ఎప్పుడవుతారంటే వీళ్ళేమి గొప్ప గొప్ప వాళ్ళు కాదు, సామాన్య కుటుంబంలో జన్మించి సెల్ఫ్ కాకుండా సెల్ఫ్లెస్ గా పనిచేసేవాళ్ళు, వాళ్ళ సొంతం కోసం కాకుండా సమాజం కోసం పనిచేసేవాళ్ళు, ఎప్పుడు గాని జీవితకాలం గుర్తుండిపోతారు. మహాత్మా గాంధీ ఫిలాసఫీ ఒక మన దేశమే కాదు, ప్రపంచం మొత్తంలో గాని మహానుభావులు ఎంతో మంది ఈ రోజు మహాత్మా గాంధీ ప్రిన్సిపల్స్ ని ఫాలో అవుతున్నారు. సత్యమేవ జయతి, నాన్ వైలెన్స్, అహింస. ఈ రోజు ఆ ఫిలాసఫీ ఎన్నో యుద్ధాలు, ఎన్నో అరాచకాల్ని ఆపాయి ప్రపంచం మొత్తంలో. మహాత్మా గాంధీ యొక్క కోరిక ఒక సెక్యులరిజం, అందరం కలిసి ఉండాలి. ఈ భారతదేశం ఒక పూల తోట లాంటిది, ప్రతి పువ్వుకి ఒక అందం ఉంది, అలాగనే ఒక ప్రతి పువ్వులో ఒక సుగంధం ఉంది. ప్రతి పువ్వు లాంటి ఈ యొక్క భారతీయులందరూ కలిసికట్టుగా ఉండాలనే ఒక కోరిక మహాత్మా గాంధీ గారు. అదేవిధంగా గ్రామ స్వరాజ్యం, గ్రామాల నుంచి కానీ అభివృద్ధి కావాలని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండి, అలాగనే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి ఉండి ఈ గ్రామ స్వరాజ్యం తేవాలి, గ్రామాల్లో అభివృద్ధి జరగాలి, వాళ్ళకి స్వశక్తి పైన గ్రామాలు నడవాలి, పంచాయతీలు ఇవన్నీ అని అనేక మార్పులు తీసుకువస్తున్నాం. ఈరోజు మనం కానీ ఇటువంటి మహానుభావులందరూ శ్రమించి వాళ్ళ జీవితాన్ని మొత్తం ధారవేసి తెచ్చిన స్వతంత్ర భారతదేశాన్ని మన వంతుగాని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది ఉంది. వీళ్ళ యొక్క మహాత్మా గాంధీ గారి యొక్క ప్రిన్సిపల్స్, అలాగనే ఈరోజు లాల్ బహదూర్ శాస్త్రి గారి జన్మదినం కానీ ఆయనకు కానీ అందరం నివాళులు అర్పించుకున్నాం. మహానుభావులు ఈరోజు వీళ్ళందరినీ మనం మన భావి తరాల్ని గుర్తుండేటట్టు మనం కానీ వాళ్ళ గురించి చెప్పాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మీ నెల్లూరు సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో దసరా దీపావళి స్పాట్ గిఫ్ట్స్. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై విలువైన స్పాట్ గిఫ్ట్ మీ సొంతం చేసుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount. ప్రత్యేక కౌంటర్లలో one plus one, one plus two మరియు కాంబో ఆఫర్స్. మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు రింకిల్ షిఫాన్ సారీస్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు కస్తూరి క్రేప్ సారీస్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే లెగ్గిన్స్ లేదా కుర్తీస్ పది పీసులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు డ్రెస్ మెటీరియల్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే పది బాయ్స్ షర్ట్స్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్ లేదా నాలుగు షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు bottle T shirts, branded readymades పై స్పెషల్ ఆఫర్స్. మరెన్నో colourful collections, unlimited offers, unstoppable gifts తో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.